ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో దీపారాధనకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అయితే చాలామందికి ఉన్న ధర్మ సందేహం ఏమిటంటే, అసలు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఎన్ని ఒత్తులతో దీపం వెలిగిస్తే దేవుని ఆశీర్వాదం లభిస్తుందో తెలియదు. దీపారాధన చేసేటప్పుడు ఎన్ని ఒత్తులతో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతోషిస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మనం సాధారణంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు 2 ఒత్తులను వేసి దీపారాధన చేస్తాము. అయితే ఇలా అస్సలు చేయకూడదని వేద పండితులు చెబుతున్నారు. ఎందుకంటే అసలు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మన పూజ గదిలో ఖచ్చితంగా 2 దీపాలను వెలిగించాలట. ఎవరైతే మీ పూజలో 2 దీపాలను వెలిగిస్తారో అలాంటి వారు మాత్రమే 2 ఒత్తులను వేసి దీపారాధన చేయాలి. ఇలా 2 ఒత్తులతో దీపాన్ని వెలిగించడం వల్ల మీ కుటుంబంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. కానీ మనలో చాలామంది ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక్క దీపాన్ని మాత్రమే వెలిగిస్తారు. ఒక్క దీపం మాత్రమే వెలిగించేవారు దీపంలో 2 ఒత్తులను వేయకూడదు. పూజలో ఒక దీపం మాత్రమే వెలిగించేవారు ఖచ్చితంగా 3 ఒత్తులను వేసి ఇంట్లో దీపారాధన చేయాలి. అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం లభిస్తుంది. 3 ఒత్తులతో దీపారాధన చేయడం వలన మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అలాగే పుత్ర సంతానం లభిస్తుంది. ఇక 5 ఒత్తులతో దీపారాధన చేస్తే తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. డబ్బు సమస్యలతో బాధపడేవారు నిత్యం 5 ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. ఇలా చేసిన కొద్ది రోజుల్లోనే మీ ఇంటికి విపరీతంగా డబ్బు వస్తుంది. 5 ఒత్తుల దీపంలో మొదటి ఒత్తి మీ కుటుంబ క్షేమం కోసం, రెండో ఒత్తి అత్తామామల క్షేమానికి, మూడోది అన్నదమ్ములు అక్కా చెల్లెళ్ళ క్షేమానికి, నాలుగవ ఒత్తి సమాజంలో మీకు గౌరవం కోసం, ఇక ఐదవది మీ వంశాభివృద్ధి కోసమని పండితులు సూచిస్తున్నారు. 9 ఒత్తులతో దీపారాధన చేస్తే సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. పరమశివుని అనుగ్రహం కోసం సోమవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు 12 ఒత్తులతో దీపం వెలిగిస్తే పరమశివుని ఆశీర్వాదం లభిస్తుంది. ఇక ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీరనుకున్న ఎలాంటి కోరికలైనా సరే వెంటనే నెరవేరుతాయి. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక అలాగే చాలామందికి విపరీతమైన డబ్బు సమస్యలు ఉంటాయి. డబ్బు సమస్యలు ఉన్నవారు, అలాగే అప్పుల బాధలు ఉన్నవారు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి. కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం వదిలిపోయి ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. ఇక మనలో చాలామంది శనివారం రోజున పూజ చేస్తారు. శనివారం చేసే పూజ చాలా శక్తివంతమైనది. ముఖ్యంగా శనివారం పూజ చేసే వాళ్ళు బియ్యం పిండితో ఒక ప్రమిదను తయారు చేసి ఈ పిండి దీపంతో దీపారాధన చేస్తే ఆ వెంకన్న అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. బియ్యం పిండిలో కొంచెం నీళ్లు కానీ పాలు కానీ పోసి చపాతీ ముద్దలాగా తయారు చేసి ఒక చిన్న ప్రమిదలాగా తయారు చేయండి. ఈ పిండి దీపాన్ని కొంచెం సేపు ఆరబెట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు ఈ బియ్యం పిండితో చేసిన ప్రమిదలో దీపం వెలిగించాలి. ఈ దీపాన్ని వెలిగించిన వెంటనే ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 3 సార్లు జపించాలి. ఇలా 7 శనివారాలు చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే చాలామంది ఇళ్లలో భార్యాభర్తల మధ్య తరచు గొడవలు ఉంటాయి. దాంపత్య జీవితంలో అన్యోన్యత ఉండదు. అలాంటి వారు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆముదంతో దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉంటారు. మన జ్యోతిష్య శాస్త్రంలో అన్నిటికంటే చాలా శక్తివంతమైన నూనె పంచదీప నూనె. మన జీవితంలో ఒక్కసారైనా సరే పంచదీప నూనెతో ఇంట్లో దీపారాధన చేయాలి. ఇది చాలా చాలా శక్తివంతమైనది. ఒక్కసారైనా మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు పంచదీప నూనెతో దీపారాధన చేయండి. మీకున్న కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆముదం, ఇప్ప నూనె, ఆవు నెయ్యి, ఈ 5 నూనెలన్నిటినీ కలిపి వాటిని ప్రమిదలో పోసి 5 ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తే మీకు అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. దీన్నే పంచదీప నూనె అని అంటారు. ఈ 5 నూనెలతో దీపం వెలిగిస్తే చాలు, మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉండవు, అనారోగ్య సమస్యలు ఉండవు. మీ ఇంట్లో దుష్టశక్తులు ఉంటే తొలగిపోతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే మీ ఆయుష్ పెరుగుతుంది, మీ వంశం వృద్ధి చెందుతుంది. అదే పడమటి ముఖంగా దీపం వెలిగిస్తే రుణ బాధలు తొలగిపోతాయి, డబ్బు కష్టాలు ఉండవు, మీ జాతకంలో ఉన్న శని దోషాలు తొలగిపోతాయి. ఉత్తర ముఖంగా దీపం వెలిగిస్తే మీ ఇంటికి సిరి సంపదలు కలుగుతాయి, వివాహానికి ఆటంకాలు ఉండవు. అదే దక్షిణ ముఖంగా దీపారాధన చేస్తే అపశకునాలు ఎదురవుతాయి. కాబట్టి దక్షిణ ముఖంగా మాత్రం దీపం వెలిగించకూడదు.
ఎంత కష్టమైన కోరికైనా సరే మీ కోరిక వెంటనే తీరిపోవాలంటే దేవుని ముందు ఒక్క దీపాన్ని వెలిగించి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెట్టి దేవునికి నమస్కారం చేస్తే మీ కోరికలు వెంటనే నెరవేరుతాయి. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఇంతటి శక్తివంతమైన శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో మన ఇంటి ముందుకు వచ్చిన లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే మనం లక్ష్మీదేవి సంతోష పెట్టాలి. కాబట్టి శుక్రవారం సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు పక్కల దీపం వెలిగించి మీ పూజ గది ముందు కూర్చొని ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని 5 సార్లు చదవండి. ఇలా చేసిన వెంటనే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇళ్లల్లో ఎలాంటి కష్టాలు ఉండవు. ఇల్లంతా అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. మన పూజ గదిలో ఉన్న దేవుని పటాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. అలాగే పూజ గదిలో ఉన్న దేవుని పటాలను గోడలకు తగిలించకూడదు. ఇలా చేస్తే మీరు చేసే పూజలకు ఫలితం ఉండదు. ముఖ్యంగా ఏదైనా పండుగ రోజుల్లో వెండి ప్రమిదలో దీపం వెలిగిస్తే సర్వదేవతలు సంతోషిస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్ని ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.